హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రజెంట్ అయితే మేము షిరిడీలో అయితే ఉన్నామండి. షిరిడీలో బాబావారిని దర్శనం చేసుకున్నాక నెక్స్ట్ షిరిడీలో చూడాల్సినటువంటి మరో ముఖ్యమైన ప్రదేశమే ఈ sai teerth. దీని స్పెషల్ ఏంటంటే మనకు ఇండియాలోనే ఫస్ట్ devotional theme park అనేది షిరిడీలో అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకు మెయిన్ టెంపుల్ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకు ఈ sai teerth అయితే ఉంటుంది. షిరిడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చూడాల్సినటువంటి మరో ముఖ్యమైన ప్రదేశమే ఈ sai teerth. ఇక దీని టైమింగ్స్ వచ్చేసి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే టికెట్స్ అయితే ఇస్తారు. ఈ sai teerth మొత్తం కంప్లీట్గా మనకు చూడడానికి three to four hours time అయితే పడుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకు టికెట్స్ అయితే రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి వచ్చేసి మనకు విత్ ఫుడ్, ఇంకోటి వచ్చేసి వితౌట్ ఫుడ్. విత్ ఫుడ్ వచ్చేసి మనకు ఫైవ్ సెవెంటీ రూపీస్ పడుతుంది. వితౌట్ ఫుడ్ వచ్చేసి మనకు ఫైవ్ థర్టీ రూపీస్ అలా పడుతుంది. ఇక టికెట్స్ తీసుకొని మేము అయితే లోపలికైతే ఎంటర్ అయ్యాము. లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు ముందుగా sai baba విగ్రహం అయితే దర్శనం అయితే ఇస్తుంది. బాబావారికి నమస్కారం అయితే చేసేసుకొని లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఇక్కడ మెయిన్గా మనకు ఇండియాలో ఉన్నటువంటి పది ముఖ్యమైన దేవాలయాలని తీర్థయాత్ర ద్వారా మనకు పది నిమిషాల్లో అయితే ఇక్కడైతే చూపించడం అయితే జరుగుతుంది. దాంతో పాటే మనకు ఇక్కడ లంకా దహన్ అని ఫైవ్ డి షో అయితే ఉంటుంది. అదైతే నెక్స్ట్ లెవెల్ అసలు. దాని తర్వాత మనకు sai baba జీవిత చరిత్రకు సంబంధించినటువంటి ఒక షో అయితే ఉంటుంది. ఆ షో తర్వాత మనకు శ్రీకృష్ణునికి సంబంధించినటువంటి జీవిత చరిత్రకు సంబంధించినటువంటి ఒక షో అయితే ఉంటుంది. ఆ షో తర్వాత మనకు ద్వారకామాయి అని ఒక షో అయితే ఉంటుంది. ఇందులో పెట్టే ప్రతి రూపాయి మనకు ఖచ్చితంగా వర్త్ అయితే ఉంటుంది.
ఇక లోపలికి చేరుకోగానే ఒక్కసారిగా షాక్ అయితే గురయ్యామండి. అదేమిటంటే బాబావారి వేషధారణతో కూడినటువంటి ఈ వ్యక్తిని చూడగానే నిజంగా బాబావారు బ్రతికి వచ్చారా అన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఈ బాబావారు వచ్చేసి ఇక్కడే మనకు షిరిడీలో అయితే మెయిన్ టెంపుల్ ఎలాగైతే ఉంటుందో ఈ సాయి తీర్థలో కూడా షిరిడి సాయిబాబా వారి దేవస్థానం అయితే ఉంటుంది. ఆ దేవస్థానంలో ఈ బాబావారు హారతి అయితే ఇచ్చి సాయి తీర్థకు వచ్చినటువంటి భక్తులకైతే ఆశీర్వాదం అయితే ఇస్తూ ఉంటారు. నిజంగా ఈ బాబావారిని చూడగానే సాయిబాబాని చూసిన ఫీలింగ్ అయితే ఖచ్చితంగా కలుగుతుంది. బాబావారిని దర్శించుకున్న తర్వాత నెక్స్ట్ లంకా దహన్ అని ఫైవ్ డి షో అయితే ఉంటుంది. ఈ ఫైవ్ డి షో అయితే అసలు నెక్స్ట్ లెవెల్, మాటల్లో అయితే చెప్పలేము అసలు. ఇప్పటి వరకు మీరు చూడని డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అయితే ఈ ఫైవ్ డి షోలో అయితే మీరైతే ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అయితే చేస్తారు. ఈ ఫైవ్ డి షోలో సీతాదేవిని రావణాసురుడు లంకకి తీసుకుపోయిన తర్వాత ఆంజనేయ స్వామి లంకకి చేరుకొని లంకా దహనం ఏ విధంగా చేశాడని చెప్పేసి ఫైవ్ డీలో మనకు డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. ఈ షో తర్వాత మనకు సాయిబాబా జీవిత చరిత్రకు సంబంధించినటువంటి ఒక షో అయితే ఉంటుంది. ఇది కూడా అసలు చాలా బాగుంటుంది. ఇక దీని తర్వాత మనకు ద్వారకామాయి అని చెప్పేసి ఉంటుంది. మనకు ఇక్కడ షో టైమ్స్ కూడా మీరు చూడొచ్చు. ఈ షోలో బాబావారు మన కళ్ళ ముందే ఉన్నట్టయితే ఖచ్చితంగా అనిపిస్తుంది. అంత బాగుంటుంది ఈ షో. ఇక ఈ షో తర్వాత మనకు శ్రీకృష్ణుని జీవిత చరిత్రకు సంబంధించినటువంటి త్రీ డి షో అయితే ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ పెట్టినటువంటి ప్రతి రూపాయి ఖచ్చితంగా వర్త్ అయితే ఉంటుంది. అంత బాగుంటుంది ఈ షో. ఇక దీని తర్వాత మనకు తీర్థయాత్ర అయితే ఉంటుంది. ఈ తీర్థయాత్రలో మనకు ఇండియాలో ఉన్నటువంటి పది ముఖ్యమైన దేవాలయాలని టెంపుల్ రైడ్ ద్వారా మనకైతే పది నిమిషాల్లో అయితే చూపిస్తారు. ఇదైతే నెక్స్ట్ లెవెల్ అసలు. ప్రజెంట్ మేమైతే తీర్థయాత్రను అయితే స్టార్ట్ చేసాము. ముందుగా న్యూఢిల్లీలో ఉన్నటువంటి గేట్వే ఆఫ్ ఇండియా నుంచి అయితే మన రైడ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక ఈ రైడ్లో వచ్చేసి ముందుగా ముంబైలో ఉన్నటువంటి సిద్ధి గణపతి దేవస్థానానికి అయితే చేరుకుంటాము. ప్రజెంట్ మనం చూస్తుంది వచ్చేసి ముంబైలో ఉన్నటువంటి సిద్ధి గణపతి దేవస్థానం అండి ఇది.
స్వామివారికి ఒక నమస్కారం అయితే చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం చేరుకునేది వచ్చేసి బద్రీనాథ్ అండి. ఈ వీడియోలో నేను కంప్లీట్గా అన్నిటినైతే చూపించడం లేదు, జస్ట్ ఎలా ఉంటుందని చెప్పేసి మీకైతే చూపించడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ మనం చూస్తుంది వచ్చేసి బద్రీనాథ్ టెంపుల్ ఏ విధంగా అయితే ఉంటుందో అదైతే మనమైతే ఇక్కడ చూడవచ్చు. స్వామివారికి ఒక నమస్కారం అయితే చేసేసుకోండి. ఈ టెంపుల్సే కాకుండా ఈ తీర్థయాత్రలో మనం చాలా టెంపుల్స్ అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. వాటన్నిటిని ఈ వీడియోలోనైతే కవర్ చేయడం లేదు, ఎందుకంటే వీటిని వీడియోలో చూడడం కంటే డైరెక్ట్గా చూస్తే ఆ ఎక్స్పీరియన్స్ అనేది మాటల్లో చెప్పలేము. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. Thank you, thank you for watching.